ఈరోజు శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం పెద్ద ఎర్రగోవిందపుట్టుగ అనే గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఆ గ్రామంలో ఈరోజు కొన్ని పవిత్రమైన పూజలు నిర్వహించడం జరిగింది. ఆ పూజల్లో భాగంగా శ్రీ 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 చింతామణి తల్లి దేవస్థానం ప్రారంభోత్సవానికి, అలాగే శ్రీ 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 దుర్గాదేవి ఆలయాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ కార్యక్రమంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఈరోజు జరిగాయి. ఆ సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా అన్నప్రసాదాలు ఆ దేవి సన్నిధిలో పవిత్రంగా స్వీకరించి ఆ కార్యక్రమాన్ని వీక్షించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా అనేక పొలిమేరలో ఉన్నటువంటి అనేక గ్రామాల ప్రజలు వచ్చి స్వచ్ఛందంగా ఈ సేవల్లో, ఆ దేవి సేవల్లో పాల్గొని ఈరోజు అందరినీ తరింపచేశారు. అలాగే అన్నప్రసాదాలు పెట్టి సేవలు చేయడంలో అన్ని గ్రామాల సహకారం ఉందని ఆ గ్రామం వాళ్ళు చాలా ఆనందించారు. పెద్ద ఎర్రగోవిందపుట్టుగ గ్రామంలో ప్రతిష్ఠించిన ఈ రెండు దేవాలయాలు సందర్శించడానికి జనం తండోపతండాలుగా వచ్చి యజ్ఞ యాగాదులు నిర్వహించిన ఆ ప్రాంతాన్ని సందర్శించి ఆ దేవి సన్నిధిలో అనేక కోరికలు కోరుకున్నారు. అందులో రైతులు బాగుండాలని, పంటలు సుభిక్షంగా పండాలని ఎంతో మంచిగా ప్రార్థనలు జరిపించారు. అలాగే ఇంకా అనేక కార్యక్రమాల్లో పాల్గొని మా స్నేహితులందరం కలిసి అక్కడ ఈరోజు ఆ దేవి సన్నిధిలో కొన్ని గంటల పాటు ఉండడం జరిగింది. అలాగే అక్కడ పూజలు పవిత్రంగా జరిగి నిర్విఘ్నంగా జరుగుతున్న ఆ ఏకాహం ఇరవై నాలుగు గంటల పాటు భజన బృందాలు అనేక గ్రామాల నుంచి వచ్చి అక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే ఎంతో సుందరమైనటువంటి ఆ వాతావరణం, ఉద్యానవనం ఈరోజు పులకించిపోయింది. పెద్ద పెద్ద ఎర్రగోవిందపుట్టుగ గ్రామంలో అనేక మంది ప్రజలు వచ్చి అక్కడ ఆ దేవి ప్రార్థనలో నిమగ్నమై తమ వంతుగా తమ సహాయాన్ని అందిస్తూ, విరాళాన్ని సమర్పిస్తూ ఆ పూజను నిర్విఘ్నంగా జరిపించడానికి తమ వంతుగా సహకారాన్ని అందిస్తున్న అందరికీ పెద్ద పెద్ద ఎర్రగోవిందపుట్టుగ గ్రామం తరపున మేమంతా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే.
ఎంతో సువిశాలంగా ఉన్నటువంటి ప్రాంతాలు సుభిక్షంగా ఎల్లవేళలా సంతోషాలతో ఉండాలంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎంతో జరగాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే యజ్ఞం యాప యజ్ఞయాగాదులు నిర్విఘ్నంగా జరిపితే అక్కడ ఉన్నటువంటి వాతావరణంలో అనేక రకమైనటువంటి మంచి మార్పులు సంభవించి అక్కడ వర్షాలు సుభిక్షంగా పడి అనేక పంటలు పండటానికైతే అనేక రకమైనటువంటి రైతన్నలు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఇలాంటి కార్యక్రమాలు జరగాలి. అలాగే అన్ని గ్రామాలు కట్టుబాట్లతో, అన్ని గ్రామాలు ఐకమత్యంతో చేస్తున్న ఇలాంటి కార్యక్రమాలు ఎంతో పవిత్రంగా సాగుతుంటాయి. ఆ పవిత్రంగా సాగే ఆ కార్యక్రమాలు సమాజాన్ని దోహదం పడి సమాజానికి, సంఘంలో, సమాజంలో ఒక ప్రత్యేకమైనటువంటి చక్కటి వాతావరణాన్ని అవి అలరింపచేస్తాయి, కలిగింపచేస్తాయి, కల్పింపబడతాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొని మంచి ఆ ఆధ్యాత్మికతను చాటాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో మాకు మమ్మల్ని మా స్నేహితులు రమ్మని స్వాగతం పలకడం జరిగింది. ఆ స్వాగతాన్ని మేము పురస్కరించుకొని ఈరోజు అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
కారణంగా చెప్తున్న మాట ఇది. ఆధ్యాత్మికత మనిషిలో ఒక నూతన ఉత్తేజాన్ని కలిగిస్తుంది. దేవుడు అందరికి మించి ఒకడు ఉన్నాడనే ఆలోచన ఉన్నప్పుడే మనిషి తనకు అనుకూలంగా అనుగుణంగా ఉంటాడు. లేకుంటే మనిషి విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటాడు. అలాంటి ఆధ్యాత్మికతతోనే ఏదైనా సాధ్యం. ఈ పంచభూతాలలో ఉన్నటువంటి అనేక శక్తులు మనలో నిమీకృతం అవ్వాలంటే, మనలో సఫలీకృతంగా ఉండాలంటే మనం ఆధ్యాత్మికతతో ఆలోచిస్తేనే అవి మనలో అంతర్లీనంగా ఉండగలవు. లేకుంటే ఈ ప్రకృతితో మనకు సంబంధం పూర్తిగా తెగిపోతుంది. అలాంటి తెగిపోయేటప్పుడు ఏమీ చేయలేని పరిస్థితిలో విగత జీవితంగా ఉండిపోతాడు. అందుకే ఆధ్యాత్మికతలో ఉన్న వ్యక్తులు ఏదైనా చేయాలి, ఎలా అయినా ఈ ప్రకృతికి అనుగుణంగా ఉండాలి అని యజ్ఞ యాగాదులు చేస్తూనే ఉంటారు. అలాంటి ఒక సందర్భమే ఈ యజ్ఞ యాగాదులు విషయం ఈరోజు చర్చకు జరుగుతుంది.